Hi friends, welcome to Sree's Kitchen. ఇవాల్టి రెసిపీలో మనం టొమాటో రైస్ ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా రెండు టమాటోలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన టొమాటో ముక్కల్ని ఇంకా ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో ముక్కలను కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసిన టొమాటో ఎండుమిర్చి పేస్ట్ని వేసుకుందాం. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఇలా దగ్గర పడ్డాక ఇందులోకి half teaspoon garam masala, half spoon కారం, ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రైస్ని వేసుకుందాం. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పైకి కిందికి అనుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే అండి, tasty tasty tomato rice ready. ఇది చాలా quick and easy lunch box recipe. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.